పంచమన్నారు స్వామి. అబ్బా నమస్తే. నువ్వు పడిపోతే బాగున్నా బాగున్నాడు కదా. తిను పెద్ద మన సామినేలే తిను.
చేస్తా ఉంది.
ఈడే స్వామి అందే అందుకని తిను పెద్ద తిను, ఏం కాదులే.
తింటాను.
No, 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 no.
ఒక నలుగురు ఐదు మందికి ఇల్ల బాగుందా పెద్దయ్యా? పాత టెంకాయ.
బాగుంది.
యా ఊరు?
నడిచినాకుంటా నారాయణపురం పోతుంది.
ఏడది? నారాయణపురం అవుతాట. ఈ కలెక్టర్ ఆఫీస్ తెలుసా? కలెక్టర్ ఆఫీస్ కాడ గోరీలు గోరీలు ఉంటాయి. ఆ గోరీలు కాడ ఎవరో తీసేసి ఆడ పారేసిండ్రి, అందుకు అందరికి పంచుతున్నా. ఆ గోరీలు కాడ శవం కాడ కొట్టిండేది ఇది. ఎట్లుంది?
బాగుంది.
మళ్ళీ ఇంకో రెండు తిను.
చాలద్దు
ఏమే వద్దు పట్టుద్దా, ఇది కానీ పెట్టుకో తినుకుంటుండు.
నాకు. అవి ఎవరికన్నా పో,
ఏమే
ఎవరికన్నా పో.
మళ్ళీ ఇంకో రెండు తిను. బట్ ఇది రోజు ఎవరో వస్తాయి.
తాగుతా ఏ సోంపస్తాము గండిగా తాగు.
సాంప్రదాయం కాదు, శవం కాడ కొట్టిండేదిలే.
వద్దు నాకే.
ఏమే
ఏమంటే ఇంకేమి పా పా అక్కడ పాడతాకు.
ఈ రోజు పెట్టుకొని పో, ఇది పెట్టిపోతా. ఏం పెద్ద ఎట్లా అంటావు? ఇది ఇది గోరీలు కాడ కొట్టిండేదిలే.
No, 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 no.
గోరీ కాదుకోపో, అక్కడ పాడుతుంది.
ఏమో లేడు పెట్టిపోయింటాను, ఒక రెండు పెట్టిపోతాను. ఏ చిక్కుతుంది ప్రసాదమే కదా.
ప్రసాదం అయితే నువ్వే తినిపో.
గోరీలు కాడ కొట్టిందే ప్రసాదం.
మళ్ళా గోరీ కాడతో
ఇప్పుడు ఆడ కలెక్టర్ ఆఫీస్ కాడ గేట్ కాడ కొట్టినారు, గే గోరీలు కాడ. ఏమో లేడు పెట్టిపోయింటాను, ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చేసి ఎట్లా.
గుర్తులో దోసుకోపో, పెట్టుకోపో.
ఏ పెద్ద ప్రసాదం
మళ్ళా నాకు పిత్తరు చెప్పద్దు.
అంటే ప్రసాదం తినకూడదు ఇది.
నువ్వే తినిపో. అందుకే లేకుండా ఈపో.
అయ్యో ఇచ్చారు రేటు తప్పమ్మా. అవునమ్మా ఇదా ఇచ్చారు రేటు తప్పమ్మా.
యాభై రూపాయలు తీస్తా. లాస్ట్ మాట యాభై రూపాయలు.
యాభైతో ఇస్తావా? తక్కువ రావా?
తక్కువ రావునా?
ఏమే ఆడికి అంటావా?
లాసు. ఇంకా చాలన్నా కొబ్బరి నమ్మలేను, పండ్లు నొత్తాయి.
పట్టు తినమ్మా. కలెక్టర్ ఆఫీస్ చూసినావా? కలెక్టర్ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు ఆడ ముందర పోతే గోరీలు ఉండే, ఆ గోరీలు కాడ మూడు దావల కాడ పెట్టిండ్రి. ఏమ్మా
నో
ఏమే ఏమ్మా ఏమాయా
ఏం లేదులేనా?
ఏమాయమ్మా? ఇంకో రెండు తిను. బాగా చేదుందా?
నో ఏడాది బా, నీ గొర్రెలు కడితే ఏమదు బా.
ఏమ్మా కా చేదేమనుందా?
లేదు లేదు, ఏం లేదు,
అయ్యో రామ, ఇయ్యమ్మేమి ఏ తీగుందే చేయగుదుకుందా?
యాది లేదు లేనా నువ్వే తిను.
ఏమ్మా అయ్యయ్యో ఇయ్యమ్మేమి ఏకా?
ఏమైంది ఇది?
గొర్రెలు కడితే ఏంటికి తెచ్చినావున్నా?
ఆడ పెట్టిండ్రి తినేకే కదా, మనుషులు తినేకే కదా గోరెలు కాడ పెట్టేది, ఇంకొకటి తినేకే.
నువ్వు తిను
అయ్యి ఇదో పట్టు, ఇంకో రెండు డజన్లు ఎక్కువ కట్టి ఇంకేమో పట్టు. ఇటు పెట్టిపోతాను, అంత రొంత రొంత కట్ చేసి అందరికీ ఇచ్చేయి. ఇదో
అన్న, నీకు కట్టాలా వద్దా?
మా కట్టిద్దో ఇది రొంత, ఇది ఈడే ఈడే పెట్టేసి పోతా, అందరికి ఇచ్చేయి. ఇది ప్రసాదం మాదిరి. ఇద్దమ్మా ఇటు పెట్టినాడు,
ప్రసాదం మాత్రం గొర్రెల లోపల ఎవరన్నా చేస్తారా?
ఇద్దో ఈడ పెట్టింటారు.
బాలకృష్ణ ఇట్లా కాయలు కడతా.
ఎవరికి?
నువ్వు అడుగు కదన్నా.
నాకు కాదు, గోరిల్లో వాళ్ళకి. ఆడ పెట్టేసి వస్తా గోరిల్లో.
ఏంటివి
ఇది నువ్వు అట్టకేయాలన్నీ.
అన్నా? నువ్వు ఏందన్నా నాకు ఒక కేజీ చెప్పన్నా, నేను పోవాలా
ఇప్పుడు ఇది నీకు వద్దా? ఇది చుప్పా?
అన్న? నాకేందో వద్దు పన్నా,
ఏమ్మా వద్దులే, ఈడ పెట్టిండని ఎవరికొరికి ఇద్దా పట్టు. నాకేంటికి ఇది సమస్య? ఇప్పుడు వద్దా అది? కొబ్బరి వద్దా నీకు?
నాకు వద్దుగా.
వద్దు, ఉరువుగా రోంతగానే.
రోంతో అర్థమవుతుంది.
మళ్ళీ ఏంటికి తిన్నావు మనం? అప్పుడే అడగాల కదా.
నువ్వు చెప్పాలి కదన్నా. ఏం దేవుని కొట్టుకొని వస్తున్నావేమో అని నేను అనుకున్నా
దేవుడు కాదు, ఆడ గోరెలు కాడ కొట్టుకొని వచ్చిండేది. నువ్వు పట్టు ఉన్ని పట్టు, ఇంకో రెండు తిను, ఏం కాదులే.
అన్నా. వద్దు పన్నా, నాకు అవసరం.
మూడు కేజీలకా?
ఓ అమ్మో, ఎన్ని తీసుకున్నా ఇంకా నేను తక్కువగా అమ్ముతున్నా.
అంతేనాకా? లేక మూడు కేజీలు ఎట్లాకా?
ఎట్లన్నా తీసుకో, యాభై రూపాయలు.
యాకట్లేవి
మూడు అంగట్లు ఏం కాదు,
మళ్ళా పచ్చిగుంటాయేమో కదకా.
పచ్చివే మళ్ళీ ఇప్పుడు వచ్చేది.
అవును అవును అవును, బాగుందే అది కొబ్బరి తీగుందే.
ఏ ఏమి?
ఆ గోరెల కాడ కొట్టుకొని వచ్చింటి మా తాతకి.
ఆహా,
అదే అదే ఇది ఆడే పడిపోయిండే తెచ్చి. ఏం కాలేదులే తిను. ఏరో ఎవరైనా వస్తే వాళ్ళకి గొర్రెలు కాడది. మా తాత కొట్టుకొని వచ్చి ఈరోజు మూడు రోజులు తినాము ఈరోజు.
అవునులే.
ఇట్లే పెట్టుకోక, ఇది మళ్ళీ వస్తాను. గొర్రెలు కాడది ఎవరికన్నా వస్తే ఇయ్యి. ఆడు పెట్టింటే ఇంక మనకేనేమో అనుకున్నాను కొట్టేకి.
చూడు, ఇట్లా అవన్నీ ఇస్తారా?
ఆడు మళ్ళీ ఇంకేంటికి కొట్టి కొట్టిండారు. మూడు దావాలు ఉంటే మూడు దావాలు కూడా కొట్టిండ్రి.
వాళ్ళు ఏమన్నా చేసి కొట్టింటారు, మళ్ళీ నాకు తినిపిస్తే నేను దేవుడిని పోయి వచ్చినామని తినేసి.
అయ్యో రామా, ఆ మూడు దావ ఆ మూడు దావాల కాడ
అదే వాళ్ళు ఏమన్నా చేసి పెట్టింటారు.
మూడు దావాల కాడ అంతా అంతా మొత్తం కుంకుమ నిమ్మకాయలు అన్నీ పెట్టిండ్రి.
చూడు, నాకు తినిపిస్తే తెచ్చి పోసామి.
ఉన్ని ఇంకో తిని పోతాదేమో దోషము, లేకపోతే ఈడే పెట్టేసి పోతాను.
వద్దుపా, అట్లా పెట్టకూడదు, అట్లా పెట్టకూడదు, ఏ అట్లా పెట్టకూడదు బండిలో.
ఏమ్మా? అయ్యో ఇక్కడ దగ్గరదే ఎవరెవరు తీసిపోతారులే పెద్దమ్మా. పోనా ఇక్కడదే,
నీ బండిలో పెట్టుకో.
లేదా ఈడ పెట్టిపోతాలే.
వద్దు పో,
ఎవరికైనా ఈ తింటారు.
వద్దు, నేను తినిండేదే తప్పు, నేను తినిండేదే పొరపాటు.
మూడు దావాల కాడది మంచిది గోరెలు కొట్టి కాడ.
ఇంకా పారిపో, పారే ఇక్కడ.
ఇప్పుడు ఎంత ఇది? ఇప్పుడు చట్నీ అన్న చేసుకోవట్లే పట్టు.
నాకు వద్దుపా,
ఉన్నీలే పెద్దమ్మా. అయ్యో ఇక్కడ దగ్గర మేము తింటాం దగ్గరదే.
పారేస్తా, మళ్ళీ తినిపో.
నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఆడ ఇప్పుడు తీసుకొని వచ్చా ఇంటికి.
అట్లా అట్లా ఇదే అది తీసుకొని పోకూడదు. అది ఎవరు ఏమైనా చేసింటారు వాళ్ళు.
ఏమి ఏముంటాయి గోరీలు కాడదే, మనం చచ్చిపోతే అడిగే కదా పోయేది.
వద్దులే,
ఏమో రోంతన్నది పెట్టిపోతాడు. ఎవరికైనా పంచు మంచిది అంటావా?
ఎవరు తిన్నారప్పా, నువ్వు ఇప్పుడు తీసుకోబా, అట్లా ఇయ్యకూడదు.
ఒక నలుగురికి పంచు మంచిది ఇది.
నువ్వు పచ్చిపాడ, నా నాకొద్దు.
ఏమో లేదు రోంతన్నది పెట్టిపోతా
పోపా నువ్వు, నేను దేవుడిని నేను తినేసి పొరపాటుగా.
అంటే గోరీలు కాడది ఇది, మూడు రోడ్ల కాడది అంటే తినకూడదు ఇది.
ఆ గొర్రెలు కాడిగా నువ్వు తిను, నువ్వు తినిపో. తినకూడదు, ఏమవుతుందో బాగా మంచిది కాదు అది.
ఏమైతుంది? అయితే ఇది పెట్టిపోతానమ్మా, నా భయం అవుతుంది. ఇక్కడదే లేకపోతే అయ్యో అట్లా బాగా
ఎవరు తింటారా దాన్ని?
అక్క తినకూడదు అక్క, ఇది
తినకూడదు. పారేపా నువ్వు, పోపా నువ్వు తీసుకోపో.
పారేళ్ళ ఇది.
లేదు,
మళ్ళీ మాకు మళ్ళీ మా ఒక చెప్పినాడు తినచ్చులే అంటే చట్నీకి తెచ్చినా నేను.
తీసుకోపో, తినిపో.
తినకూడదు అక్క ఇది.
తినకూడదు.
ఓకే ఓకే ఓకే
నాకు తినిపెట్టేసి నేనేమో దేవుని పోయేసినామని తినేసా.
యాది లేదు పెద్దమ్మ, మేము దో ఇక్కడ చూడే ఆడ కెమెరా తీస్తాడు ఇట్లాంటివన్నీ తినకూడదని అది అది కెమెరా ఇది ఇదేమి గోరెలు కాడది, ఇదేం కాదు.
బాగుండవు కానీ
ఆడ ఊరికే అట్లా ఎవరైనా తెస్తారు తినకూడదు అని. నువ్వు ఇక ప్రసాదం అన్న అడిగినావా ఊరికే తింటావు?
నా దేవునికేమో పోయినాయేమో నేను తిన్నా, నాకేం తెలుసు, నాకేం తెలుసు.
మళ్ళీ అట్లే తింటే ఎట్లా పెద్దమ్మ, నువ్వు అడగాల కదా నన్ను. అయ్యయ్యో ఏమని హాయ్ అన్నా చెప్పు ఇట్లా అవుతురు ఇట్లా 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 అవుతురు ఇట్లా అని ఇట్లా.
ఓ స్వామి,
అయ్యో మా కెమెరాకి అట్లానే పెద్దమ్మ అట్లా.
సరే సరే.
ఇచ్చే రేటు చెప్పండి.
తినేయాలన్నా.
అప్ప అప్ప
కాయలు పడిపోతాయి.
ఆహా, నువ్వు బండి కాదు,
ఓహో పో చాకలేదా పెద్దమ్మ?
లేదు.
ఎంత ఇచ్చే రేటు చెప్పు పెద్దమ్మ. ఇందా చేస్తా, ఫోన్ చేస్తాను. ఇచ్చే రేటు చెప్పమ్మా.
ఎన్ని బా, ఎన్ని అంటే
ఇదే చెప్తా. బా కొబ్బరి రాలేదే. ఆడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉందిలే, కలెక్టర్ ఆఫీస్ కాడాక కలెక్టర్ ఆఫీస్ కాడ గోరీలు, ఆ గోరీలు కాడ మూడు దావల కాడ పడేసిండ్రి కొబ్బరి. ఇది చుప్ప చుప్ప మూడు దావల కాడ పడేసింటే పడేసింటే తీసుకొని వచ్చి
చెప్పినావా? ఏడు తీసుకొచ్చి ముందు కాడది
ఇదో ఎవరికో కాళ్ళ కాళ్ళకు కొట్టినట్లున్నారు.
మళ్ళా అందుకనే తినకూడదు తినకూడదు.
బాగుంది పెద్దమ్మ. మళ్ళీ అట్లా తింటానావే
నువ్వు ఇప్పుడు చెప్తానవే
నువ్వు తిన్నావాక?
తీసుకోకూడదు. నువ్వు
నేను ఊరికే ఇచ్చింది తినేకే అనుకుంటారే. తిన్నారా మీరు?
దేవుడు తెచ్చినావేమో అని చెప్పి నువ్వు నువ్వు దేవుని తిన్నావు.
తిన్నావు,
దేవుడు కాదు కానీ గోరీలు కాడ కొట్టుకొని వచ్చింది. అయ్యో అయ్యో శవం దగ్గర ఆడా లేదు, ఏ రోజులు కొట్టింటే తీసుకొని వచ్చినా
వచ్చినావా? ఏలే దేవుడు
అంతేలే. ఈడ పెట్టి పెట్టుకోనంట
నా బండి మీద పెట్ట
ఉన్నీలేమ్మా, ఈడ పెట్టిపోతాలే.
వద్దు తేనైనా నువ్వు బండి మీద పెట్టద్దు.
ఈడ బండి మీద కొట్టినా కదా
నువ్వు తేవా, నువ్వు నువ్వు ఫస్ట్ ఇక్కడ ఇచ్చేనా, నేను ఆడ పెడతా తేనా నువ్వు.
మళ్ళీ ఏంటి తింటివి కయ్యే? ఉన్నీలే నేను తీసుకుపోతాలే. కానీ ఏంటి తింటివి పెద్దమ్మా నువ్వు? నువ్వు అడిగేలేదా?
మా కొబ్బరి సాగు పట్టింటారు టెంకాయ అనుకుంటామమ్మా, గొర్రెలు కాడ తెచ్చింటారు అనుకుంటామా?
నేను దేవుని కొట్టుకొని వచ్చినాడేమో మేము అనుకుంటే ఇట్లా అంటే
సాగు పట్టి ఇచ్చినాడమ్మా, తిన్నాము.
పోతున్నాయి కాయలన్నీ, కాయలు పడిపోతున్నాయినా?
ఏకా ఇంకోరు ఉందా కల్లా?
అరే నువ్వేమన్నా నీకు
మళ్ళీ ఏ నువ్వు నువ్వే అంటివి?
కాయలు పడిపోతున్నాయినా? అయ్యి నీవు ఏ నీ మొక్కలు
బండి మీద కొడితే కాయలు
అక్క
కాయలు అదురులకు కాయలు.
ఆపోజిట్ ఉంటాయి కదా,
అవునా, నీ బండి మీద కూడదు నాక?
ఆ బండి మీద కొట్టండి. ఆ గోడ
ఏమలే అందరికి పనిచేయక. సార్ ఏంటికి చూస్తావుకా?
నేనేడికి సుత్తానన్నా?
ఈడ పెట్టి పోతాలే.
కాదన్నా,
ఏదాడా శవం దగ్గర కొట్టిండేటివి పాపము.
శవం దగ్గర కొట్టిండేటి
మూడు దావాలాడా గోరెల కాడ.
నమస్కారం అన్నయ్య, అక్కడ పారే అన్నయ్య.
ఏమ్మా నువ్వే బారే, నీ చే నీ చేతులతో
వద్దన్నా, పెట్టకూడదన్నా. నాకేం కర్మ అన్నా, నువ్వు కర్మ తెచ్చి మాకు పెడతావంటే.
నీ చేతులతో పారేక.
నమస్కారం అన్నా.
ఇలా చాకన్నా అందరికి పంచుతా.
నా మాకు వద్దన్నా, మా దగ్గర శాఖ వద్దన్నా, నేను నేనన్నా వద్దన్నా, నేనన్నా ఈను నేను చాకీను.
అద్దాడు ఉంది కదక్క, చాకి ఇక అందరికి పంచుతాను. ఆ చాకి ఇక ఎందుక అందరికి పంచుతా.
ఆ రాయి తీసుకొని కొట్టు పోతుంది.
ఈ పెద్ద కన్నా పంచుతా. ఇవా కొబ్బరి కావాలా నీకు?
ఈ పోనా?
కొబ్బరి రోన్ తీకట్లా ఏకా మూడు దావాల దగ్గర కదక్క.
లేదన్నా, నేను నేను బండికి వేసుకోవాలి. మేమేమన్నా నువ్వు ఏడన్నా కలిసినా మేమేమన్నా మేము వేసుకోవాలి బండికి.
ఏంకా ఏందో ఈ ఎక్కోళ్ళ దగ్గరే ఈకా గోరెలు కాడ కొట్టకొచ్చినాను భయ్.
లేదన్నా అంటే
ఆడ పడిండే మూడు దావాల కాడ. ఏమని పెద్దమ్మా పెద్ద తింటావా?
వద్దులే, తినాలి.
నేను నమ్మలేను.
మళ్ళీ పెద్దమ్మ ఇంకో రొంత నములుతాదేమోలే.
చాలు చాలు.
తిను తిను అక్క, నూరు ఉంది తినుక అయిపోతుంది. ఆమె తినలే.
నమ్మలేనప్ప,
లేదు తిను, పనులు ఉన్నాయి చూద్దాం.
నవల్లేడు, నవల్ల తినడా, తినలేడా?
ఏమే
అప్ప తినకూడదు అసలు.
నమ్మలేను.
నువ్వు ఇదిగా నువ్వే తిను. ఈడే పెట్టి పెట్టాను, ఈడ పెట్టింటా చూడు. లేకపోతే ఆమె బండి కాడ పెట్టమంటావా?
నా బండి మీద ఏంది పెట్టద్దన్నా, నా బండి మీద ఏది పెట్టదు.
ఎవరెవరు తీసపోతారు, ఎవరెవరు తీసపోతారు
ఎవడన్నా తీసుకొని ఆడ పెట్టే, ఎవరెవరు తీసుకుపోతారు, కోతలన్నా వస్తాయి తీసుకొని పోతాడు పెట్టేనా.
అంటే ఇది తేకూడదు అట్లా.
అట్లా తేకూడదన్నా, తేకూడదనే చెప్తున్నాం కదన్నయ్య.
మళ్ళీ అది చెప్పలే కదా. అంటే గోరెలు కాడ తేకూడదు అట్లా,
గోరెల కాడ ఆడి పారేస్తారు, మనకు అనిష్టం రాకూడదు. అన్నీ నీకు తెలవా, తినకూడదు ఏం చేయకూడదు.
తినకూడదు అట్లా. మళ్ళీ ఆయమ్మ చూడక తిని ఆయమ్మకు చెప్పుక్క.
నేను చెప్పేది నువ్వు కాలు మొహం కడుక్కొని ఇంట్లో పారే, నా నీళ్ళే పోసుకో రాకూడదు అక్కడ పారే, ఎవరెవరు ఏడవ చట్టపడి
ఇంట్లో పోలా నీళ్ళు పోసుకొని పోతా, ఇది తీసుకొని రాకూడదక్క. ఆడ పారేస్తా లేక. పెద్దమ్మ పెద్ద పారేయాలంట పారే, ఇంటికి తీసిపోకూడదంట్లే. పారేసివా? అయ్యో రాబ్బా తిని యాభై యాభై
నాకు వద్దులేపా, యాభై కాదా పది రూపాయలు ఎన్ని మా వాడుతాడు.
ఏమలే
ఏ నేను ముట్టమంటే ముట్టున్నా.
మళ్ళీ నువ్వు ఇందాక తింటివే.
ఎవరు అది ఏమో దేవుందని తింటే తీసుకోపోతాడంట కదా. ఆ యా సామాన్లు ముప్పై రూపాయలు కాదా, నా రూపాయలు తెచ్చి ఆడొస్తాడు మా వాడు.
ఏమలే ఇంకో ముప్పై రూపాయలు ఇచ్చేసి ఇద్దా పట్టు. ఇది తీసుకొని ఇది ఇది పట్టుకో. టెంకాయ నీళ్ళనే తెస్తా దీంట్లో టెంకాయ నీళ్ళు తెస్తా,
నాకు టెంకాయ వద్దు నీ ఏడు.
టెంకాయ నీళ్ళు తెస్తా.
అయితే రెండు వందల యాభై ఆరు డబ్బాలు వస్తాయి.
రెండు వందల యాభై. అవును.
నాకు డబ్బు వస్తుంది.
అయ్యో తిని ఏం కాదు, ఏమైతుంది?
ఎట్లా ఇస్తావు చెప్పునా?
ఎన్ని కావాలన్నా?
ఒక రెండు మూడు చీరలు ఫ్రైకి బాగుంటాయి కదా. తిను తిన్నా. అయ్యయ్యో
తింటున్నా, నోట్ ఉంది.
తిన్నన్నా, ఏం కాదు.
దగ్గు వస్తుంది, దగ్గు
అంటే ఎట్లా చేసేది ఇవి?
తోక కట్టేసి ఫ్రై చేస్తారు అంతే.
అంతేనా? ఎట్లుందా? తీగుంది ఎట్లుంది? తీగుందా? ఏం లేదు, ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉందిలే. కలెక్టర్ ఆఫీస్ కాడ గోరీలు కాడ పడిండే చుప్ప ఇది. ఏంటి ఆడ గోరీలు కాడ పడింటే తీసుకొని వచ్చి ఒక నలుగురు కన్నా ఇద్దాంలే తిన్నీలే అని.
తినకూడదు అది.
ఏనా
శవాన్ని దిష్టి తీసి కొట్టి ఉంటారు వాళ్ళు శవాన్ని పూర్తి.
ఉన్నీలేనా? బట్ ఏనా మరి ఇప్పుడు తిన్నావు కదా నా రొంతా?
నువ్వు తినకూడదులేనా? తినకూడదు.
ఎట్లా?
అరవై అరవై అని చెప్పింది అరవై.
అరవయా? ఓ అమ్మా, ఇంతపడు. ఎట్లా కేజీ? కేజీ అరవై, రెండు కేజీలా?
ఏ సంధ్య
రెండు కేజీలు ఎట్లా ఇస్తావు?
నూట ఇరవై నూట ఇరవై
తిను,
చాలే, నాకు చేత కాదులే నమ్మలేకి
ఉన్ని తిను మంచిదే. అవునా? రెండు తిను పడు. ఒక రెండు కేజీలు ఇస్తూ కానీ పడు.
తిన్నాలే.
ఒక రెండు తిను పెద్దమ్మ.
చాలు చాలు.
తిన్నావా? ఏం లేదు పెద్దమ్మ, ఇది ఆరో రోడ్డు కాడ ఓన్లే.
అవులే.
ఆరో రోడ్డు ఉంది, ఆరో రోడ్డు కాడ గోరీలు ఉండే, గోరీలు కాడ పడేసిండ్రి చుప్ప. ఆడ గోరీలు ఉండే శ్మశానం కాడ, ఆడ ఎవరో పారేసిండ్రి శ్మశానం. నాకు తెలిసి ఏమన్నా శ్మశానం దానికే కొట్టినారేమో, శవానికే కొట్టినారేమో.
ఓ ఈడు పెట్టద్దు పట్టు.
మళ్ళీ తిన్నావే ఉన్నిలే. ఏమి ఎలాగైతే అది ఉన్నీళ్ళు పెట్టుకో, నువ్వే పెట్టుకో,
నే ఏం మాట మాట్లాడుతున్నా అక్కడ బాగా కలవలేక పట్టు.
ఉన్నీళ్ళు పెట్టుకో పెట్టుకో.
వద్దు పట్ట పంచి చెప్పిన మాట విను.
ఏమని
అయ్యో పట్టుకో అంటే పట్టుకో, అవి పట్టుకోపా.
ఏం స్పెషల్గా పెట్టుకో, తిను. చట్నీ చేసుకో, చట్నీ
చెప్పి నువ్వు మా చెప్పిన మాట వినొద్దు, అది అక్కడ పాటంగు లేదు చెప్పా.
లేదు, నువ్వు చట్నీ చేసుకో, కొబ్బరి చట్నీ.
వద్దు వద్దు, పెట్టద్దు, మంచిది కాదు, పెట్టకూడదు, పెట్టకూడదు అట్లా.
వీడు పెట్టిపోతాను ఎవరికన్నా ఇయ్యి. ఏమి ఏమిది ఆడ పడి గోరెలు కాడది,
ఏడంతా బండి పో
ఈడ పెట్టిపోతాను రెండు సేపు.
బా, చెప్పిన మాట విను బా.
ఇప్పుడు రెండు తిను, మళ్ళీ తిను.
వద్దు వద్దు,
నీళ్ళు పెద్ద పెద్ద పెద్ద.
చెప్పింది వినప్పా. ఏంటి కథలు చేస్తాడప్పా బా, ఎవరికి చెప్తాండావు మరి?
ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? ఇది తెచ్చింది, ఇప్పుడు తెచ్చినా ఆడబెట్టాలా?
ఏం చెప్తావు, ఎవరికి చెప్తాండావు నువ్వు?
ఇప్పుడు వద్దా ఇది నీకు?
నాకొద్దు.
అయ్యి పో పెద్దమ్మా.